కృపది క్రియేషన్స్ nallabati to kasepu 50 సంవత్సరాల స్వర్ణోత్సవ సేవలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు మంచి కవిత వింటారు. ఈ కవిత సంచిక వెబ్ మ్యాగజైన్ నిర్వహించిన కవితల పోటీలలో సాధారణ బహుమతికి ఎన్నిక అయిన కవిత. 2025 విశ్వావసునామ సంవత్సర ఉగాది కవితల పోటీలలో వందలాది కవితలలో ఈ కవితకు సాధారణ బహుమతి అవకాశం దక్కింది. ఆ కవిత మీ ముందు గానం చేస్తాను, వింటారు కదూ. ఈ కవిత శీర్షిక అహం హరించుకుపోయిన వేళ. శీర్షిక అహం హరించుకుపోయిన వేళ. ఈ ప్రపంచంలో గొప్పవాడిని నేను అనుకోండి, రాసుకోండి, ఊహించుకోండి. ఈ ప్రపంచంలో గొప్పవాడిని నేను అనుకోండి, రాసుకోండి, ఊహించుకోండి. ఏ మాత్రం తప్పు లేదు, అసలు తప్పే కాదు. అది మానవులకు దేవుడిచ్చిన కోరని వరం. ఏమాత్రం తప్పు లేదు, అది అసలు తప్పే కాదు. అది మానవులకు దేవుడిచ్చిన కోరని వరం. కానీ అంతా నాలాగే ఉండాలి అనుకోవడం, ఆలోచించటం కించిత్ అనాలోచిత తత్వం. అంతా నాలాగే ఉండాలి అనుకోవడం, ఆలోచించటం కించిత్ అనాలోచిత తత్వం. ఓ మనిషిలా మరో మనిషి నటించలేడు, నాట్యం చేయలేడు, నవ్వలేడు, ఆడలేడు, రాయలేడు. <laughs> ఓ మనిషిలా మరో మనిషి నటించలేడు, నాట్యం చేయలేడు, నవ్వలేడు, ఆడలేడు, రాయలేడు. అంతేకాదు, ఓ మనిషిలా మరో మనిషి తుమ్మలేడు, దగ్గలేడు, ఏడవలేడు, చదవలేడు, కబుర్లు కూడా చెప్పలేడు. అంతే కదా, ఓ మనిషిలా మరో మనిషి తుమ్మలేడు, దగ్గలేడు, ఏడవలేడు, చదవలేడు, కబుర్లు కూడా చెప్పలేడు కదా. ఎవరి నటన వారిది, ఎవరి పాట వారిది, ఎవరి దారులు వారివి, ఎవరి ఆలోచన వారిది, ఎవరి నడవడిక వారిది, ఎవరి ఆనందం వారిది. ఎవరి నటన వారిది, ఎవరి పాట వారిది, ఎవరి దారులు వారివి, ఎవరి ఆలోచన వారిది, ఎవరి నడవడిక వారిది, ఎవరి ఆనందం వారిది.
గేలి చేయకండి, గోల చేయకండి, తెలియని వాళ్ళు ఉంటే నేర్పండి. గేలి చేయకండి, గోల చేయకండి, తెలియని వాళ్ళు ఉంటే నేర్పండి. అవమానించి అసహ్యంగా చూడకండి, ఎందుకంటే ఒకప్పుడు మనందరికీ ఏమీ రాదుగా. అవమానించి అసహ్యంగా చూడకండి, ఎందుకంటే ఒకప్పుడు మనందరికీ ఏమీ రాదుగా. అందరినీ గౌరవించుకుపోవటం మన ధర్మం. అది మన అందరికీ ఆరోగ్యదాయకం, ఉత్తమమైన మంచి మార్గం. అందరినీ గౌరవించుకుపోవటం మన ధర్మం. అది మన అందరికీ ఆరోగ్యదాయకం, ఉత్తమమైన మంచి మార్గం. చెప్పుకోవలసిన మహా గొప్ప విషయం ఏమిటంటే, ఉన్నతులు గుర్తింపబడకపోవచ్చు, సమర్థులు చీకటి బందిఖానాలో కృంగిపోతూ ఉండబడి ఉండవచ్చు, పండితుల నోటికి బీగం పడవచ్చు. చెప్పుకోవలసిన గొప్ప విషయం ఏమిటంటే, ఉన్నతులు గుర్తింపబడకపోవచ్చు, సమర్థులు చీకటి బందిఖానాలో కృంగిపోతూ ఉండబడి ఉండవచ్చు, పండితుల నోటికి బీగం ఉండవచ్చు. అనామకులు సహితం సింహాసనం అధిరోహించవచ్చు, సచ్చుబండలు ప్రాణం వచ్చి పరుగెత్తుతూ ఉండొచ్చు. అనామకులు సైతం సింహాసనం అధిరోహించవచ్చు, చచ్చు బండలు ప్రాణం వచ్చి పరిగెత్తుతూ ఉండవచ్చు. అంతెందుకు, కొరగాని వాడు కూడా వేదాలు వల్లించి అబ్బురపరుస్తూ ఉండవచ్చు. కొరగాని వాడు కూడా వేదాలు వల్లించి అబ్బురపరుస్తూ ఉండవచ్చు. ఇది ఎవరూ ఆపలేని కాలచక్ర మహిమ, మహా గొప్ప మహిమ. దీన్ని జీర్ణించుకుని ముందుకు నడవడం మానవ ధర్మం. ఇది ఎవరూ ఆపలేని కాలచక్ర మహిమ, మహా గొప్ప మహిమ. దీన్ని జీర్ణించుకుని ముందుకు నడవడం మానవ ధర్మం, మన ధర్మం, మనిషి ధర్మం. మానవ ధర్మం, మన ధర్మం, మనిషి ధర్మం. సమాప్తం. ఇటీవల 2025వ సంవత్సరంలో సంచిక వెబ్ మ్యాగజైన్ నిర్వహించిన ఉగాది విశ్వావసు ఉగాది కవితల పోటీలలో సాధారణ బహుమతి పబ్లిష్కు ఎన్నికైన కవిత అహం హరించుకుపోయిన వేళ విన్నారు కదా. ఇది కృపతి క్రియేషన్స్ nallabati to kasepu సమర్పణ. 50 సంవత్సరాల స్వర్ణోత్సవ సేవలో కథకు పట్టాభిషేకం శీర్షికన మంచి కవిత విన్నారు కదా. మరొకసారి మంచి కథలతో, బహుమతులు, అవార్డులు, రివార్డులు పొందిన కథలతో, కవితలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you. Krupathi.